Hello everyone, this is Rambabu Amul. Welcome to Success Journey TV channel. ఈరోజు మనం TET DSCకి ఉపయోగపడేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాల్లో ఈరోజు పియాజే సంజ్ఞానాత్మక వికాసానికి సంబంధించినటువంటి పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో మనం నిన్న ఒక శిశువు జ్ఞాన నిర్మాణాన్ని ఏ విధంగా పెంపొందించుకుంటాడు అనేటటువంటి విషయాన్ని మనం నేర్చుకోవడం జరిగింది. ఈరోజు ఆ సిద్ధాంతంలో ఉండేటటువంటి దశల గురించి నేర్చుకుందాం ఇక్కడ. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా డిఎస్సిలో కానీ టెట్లో కానీ ఒక బిట్టు ఖచ్చితంగా దీని నుంచి రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి దీనికి సంబంధించినటువంటి దశలు ఎట్లా ఉంటాయో చూద్దాం. ఇక్కడ సంజ్ఞానాత్మక వికాసంలో ఉండేటటువంటి దశల గురించి ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్నాం. పియాజే చెప్పినటువంటి ఈ సిద్ధాంతం ప్రకారం సంజ్ఞానాత్మక వికాసం వ్యక్తి యొక్క సంవేదన, ప్రత్యక్షము, ఆలోచన అభివృద్ధి మీద ఆధారపడి ఉంటుందని చెప్పాడు. అంటే ఒక వ్యక్తి యొక్క సంజ్ఞానాత్మక వికాసం అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే ఆ వ్యక్తి యొక్క సంవేదన. ఇక్కడ మనకి సంవేదన అంటే సెన్సేషన్ అంటే ఏంటి అంటే మనకి జ్ఞానేంద్రియాలను ఉపయోగించి ఒక ప్రేరణకు ప్రతిస్పందించడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక లైట్ కంట్లో పడింది అనుకోండి, కన్ను మూయటం. అదేవిధంగా ఏదైనా చేతికి కానీ కాలికి కానీ వేడి వస్తువు తగిలిందనుకోండి, మనం వెంటనే ఏం చేస్తాం, కాలుని చేతిని లాగేసుకుంటాం. సో ఈ విధంగా ఒక ప్రేరణకి ఏదైనా కాలుకి ఏదైనా ఒత్తిడి తగిలితే మనం కాలుని తీసుకుంటాం. సో ఈ విధంగా మనకి ఒక ప్రేరణకి ప్రతిస్పందన చూపించడం అనేటటువంటి దాన్ని మనం సెన్సేషన్ అని చెప్పడం జరుగుతుంది. సో మరి ఈ విధంగా సంజ్ఞానాత్మక వికాసం అనేది వ్యక్తి యొక్క సంవేదన, తర్వాత ప్రత్యక్షము. ప్రత్యక్షం అంటే ఏదైనా ఒక విషయాన్ని గురించి మెదడులో ఆలోచన చేసి విశ్లేషణ చేసి దాని గురించి చెప్పటం. సో దాన్ని మనం ప్రత్యక్షం అని చెప్పటం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రత్యక్షము, సంవేదనలో ఆధారంగా, తర్వాత ఆలోచన అభివృద్ధి మీద మనకి ఈ సిద్ధాంతం అనేది ఆధారపడుతుంది. సో తర్వాత 16 సంవత్సరాల వయసుకి గరిష్ట స్థాయికి చేరుతుంది. 16 సంవత్సరాలకి గరిష్ట స్థాయికి చెందుతుంది. దీనిలో మొత్తం 4 దశలు ఉంటాయి. పియాజే సంజ్ఞానాత్మక వికాసము 16 సంవత్సరాలకి గరిష్ట స్థాయికి చేరుతుంది. ఈ బిట్ ఇంపార్టెంట్. ఎన్ని సంవత్సరాలకు ఈ సంజ్ఞానాత్మక వికాసం గరిష్ట స్థాయికి చెందుతుంది అంటే మనకి 16 సంవత్సరాలకి గరిష్ట స్థాయికి ఇది చెందడం జరుగుతుంది. సో చూడండి ఇక్కడ మరి ప్రత్యక్షము, సంవేదనము అంటే చెప్పిన మనం ఇక్కడ అంటే జ్ఞానేంద్రియాలను ఉపయోగించి మనం ఒక ప్రేరణకు ప్రతిస్పందిస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక యాపిల్ పండు ఉంది. ఆ యాపిల్ పండును చూసినప్పుడు అది ఏ రంగులో ఉంది అనేటటువంటిది మనకి ఎరుపు రంగులో ఉంటే అది మనం ఎరుపు రంగులో ఉంది అని మనం జ్ఞానేంద్రియాలను ఉపయోగించి మనం చెప్తున్నాం. సో అది సంవేదన. మరి ఇక్కడ ప్రత్యక్షం అంటే ఏంటి అంటే మనం చూసినటువంటి ఆ యాపిల్ అనేది దాన్ని విశ్లేషించి అర్థం చేసుకుంటాం. అంటే ఏంటి, దాని రంగుతో పాటు దాని యొక్క టేస్ట్ ఎట్లా ఉంది అనేది చెప్తాం మనం. దాని యొక్క రుచి ఏ విధంగా ఉంది ఏంటి అనేటటువంటి దాన్ని కూడా మనం చెప్పటం జరుగుతుంది. సో ఇది ఏంటి అంటే మనకి ప్రత్యక్షం అని చెప్తారు. సో ఈ విధంగా మనకి సంవేదన తర్వాత ప్రత్యక్షం అనేటటువంటి ఈ రెండు రకాలైనటువంటి అంశాలని మనం ఇక్కడ ఒక శిశువు అర్థం చేసుకొని వాటిని అభివృద్ధి చేసుకొని అతను ఒక సంజ్ఞానాత్మక వికాసాన్ని అతను పెంపొందించుకోవటం జరుగుతుంది.